వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి 12 రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం 2024 సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ 7వ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ 7వ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో 15వ తారీఖు వరకు వృషభ రాశి యందు, 15వ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల 10వ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే 10వ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ 10 దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందు ఏమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. సింహరాశి వారికి జూన్ నెల సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ కుజస్తంభన దోషం తొలగిపోయిన తర్వాత వ్యయ కుజుని యొక్క స్థితిగతులు తొలగిపోతాయి.
జన్మరాశి యందు కుజుడు అంత అనుకూలించకపోయినప్పటికీ వ్యయస్థానమందు కుజుడుండేటువంటి దోషంతో పోల్చుకుంటే జన్మ కుజుడు కొంత పర్వాలా. సింహరాశి వారు గమనించండి, గత సంవత్సరంగా ఉండేటువంటి పరిస్థితుల్లో సుఖమైనటువంటి నిద్ర లేదు. అంటే కంటిన్యూస్ గా రాత్రి పడుకున్నటువంటి పరిస్థితులు ఉండవు. ఏదో ఒక అలజడి, ఏదో ఒక మానసిక అశాంతి, సగం నిద్రలో మెలకు వస్తూ ఉండడం, ఆ తర్వాత నిద్ర పట్టకపోవడం, పగల్లో పనిచేసేటువంటి సమయాల్లో నిద్ర రావడం, ఇటువంటివన్నీ ఉంటాయి. అలాగే ఖర్చు పెట్టేటువంటి ధనం కూడా, అయ్యో మనం ఇది అనవసరంగా ఖర్చు పెడుతున్నాం, వీడు మనల్ని మోసం చేస్తున్నాడు, ఇందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి విషయం తెలిసినప్పటికీ ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు, కొన్ని అనవసరమైనటువంటి ప్రయాణాలు, ప్రయాణాల రీత్యా చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఆ కుజుని యొక్క మార్పు వల్ల ఈ మాసంలో ఇవన్నీ తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ మాసంలో గురు బలం ఉన్నది, రవి బలం ఉన్నది, అలాగే కుజకేతువులు కలిపి జన్మరాశి స్థిత గ్రహాలుగా ఉన్నప్పటికీ కూడా అంత మరీ పాడు చేసే పరిస్థితులు లేవు. ఎందుకంటే గురుడు లాభస్థానంలో యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం, ఏమైనా కానీ నేనున్నా అనేటువంటి విధంగా ఒక దైవ బలం, ఒక గొప్ప పాజిటివ్ ఎనర్జీ, ఒక పవర్ బ్యాంక్ అంటారు చూసారా, అలా ఒక గొప్ప పాజిటివ్ పవర్ బ్యాంక్ అన్నది సింహరాశి వారికి ఉన్నది. చాలా గొప్ప శక్తి. ఏ చిన్న ఇబ్బంది వచ్చినా దేవుడు కాపాడేస్తూ ఉంటాడు. అలాగే ఏదైనా రాంగ్ ట్రాక్ వెళ్తూ ఉన్నా, ఆలోచనలు ఎప్పుడైనా పక్కదారి పడుతూ ఉన్నా, ఏదైనా సరే వెంటనే మళ్ళా దాని నుండి వెనక్కి వచ్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలా అన్ని విధాలుగా కూడా సింహరాశి వారికి గురుడు దశమ స్థాన స్థిత రవి అర్ధసిద్ధి సదారోగ్య, అటు ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఆరోగ్య పరిస్థితుల్లో కానీ కించిత్ ఏదైనా మార్పు వచ్చినా వెంటనే పనిచేసేటువంటి విధంగా రవి గురులు అక్కడ రెడీగా కూర్చున్నటువంటి గ్రహాలు. కాబట్టి కుజకేతువులు, అష్టమంలో శనేశ్వరుడు, సప్తమ రాహు, ఈ మిగతా గ్రహ సంపత్తి ఏది ఇబ్బంది పెట్టినా కూడా రెండు చాలా పనిచేస్తున్నాయి. చూడండి, మన ఇంట్లో బ్యాటరీస్ అవి ఉంటాయి, కరెంటు పోయినప్పుడు మళ్ళీ వెంటనే పవర్ సప్లై వచ్చేస్తుంది. అలాగే ఈ కుజకేతువులు కానీ శని కానీ సింహరాశి వారిని ఏదైనా బాధ పెట్టాలి అనే ఆలోచన వస్తే చాలు గురు రవులు బలంగా పనిచేస్తారు. కాబట్టి అదొకటి చాలా గొప్ప శక్తిగా చెప్పవచ్చును. ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. చేసే ప్రతి పని మీద శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ప్రతి పనిలోనూ చాలా క్షుణ్ణంగా ఏకాగ్రత ఉంటూ ఉంటుంది. అన్నిట్లోనూ కూడా ముందుండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు సింహరాశి వారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా సింహరాశి వారికి ఈ మాసం చాలా మంచి మాసము. ఉంటాయి కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. వాటన్నిటినీ కూడా తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తి గ్రహస్థితి ఇస్తుంది. ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదలకి అవకాశాన్ని కల్పిస్తుంది. వ్యాపారపరమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి మార్పు, స్థాన చలనము ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండేటువంటి వర్గం ప్రజల తాలూకు అండదండలు ఉంటాయి. మీకుండేటువంటి స్కిల్, మీకుండేటువంటి నాలెడ్జ్కి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. మీరు కష్టపడ్డదానికి సంబంధించినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఇలా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఉండేటువంటి అన్ని విషయాలు కూడా సింహరాశి వారికి చాలా బాగున్నాయి. ప్రత్యేకించి భూపరమైనటువంటి లావాదేవీలు, ఇల్లు అమ్మకాలు కొనుగోలు లేదా స్థలం అమ్మకాలు కొనుగోలు లాంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా ఈ మాసం బాగున్నది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం ఈ రాశి వారు పరమేశ్వర ఆరాధన ప్రతినిత్యము కూడా కాలభైరవాష్టకాన్ని పఠిస్తూ రుద్ర కవచం గాని దక్షిణామూర్తి కవచాన్ని గాని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే కార్యోన్ముఖులై ముందుకు వెళ్ళినప్పుడు కార్యజయాన్ని ఈ గ్రహస్థితి కల్పిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారు ఏది మొదలుపెట్టినా కూడా చక్కగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా ఉద్యోగాల్లో వాటిలో కొంత హడావిడిగా ఉండడం వల్ల కొంత ఈ కుటుంబపరమైనటువంటి ఆ కుటుంబ సభ్యులతోటి కొంత సరైనటువంటి సమయాన్ని వెచ్చించలేకపోవడము లేదా వారికి తగినటువంటి సమయాన్ని కేటాయించలేకపోవడం లాంటివి కొన్ని ఇబ్బందులు మినహాయించి కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు మీరు పాటిస్తారు. మీరు చెప్పినటువంటి వాళ్ళు వింటారు. సంతానం పురోగతి బాగున్నది కాబట్టి చదువులకి అంటే విద్యార్థిని విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, గృహస్థులకి ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్తగా ఉద్యోగ మార్పు చేయడానికి కూడా ఈ గ్రహస్థితి సావకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా సింహరాశి వారికి ఈ వారం గ్రహస్థితి బాగున్నది. అష్టమ శనేశ్వరుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని, మానసిక ఇబ్బందుల్ని కలగజేస్తారు. అదొకటి మినహాయించి మిగతా గ్రహగతులు బాగున్నాయి. సరైన సమయానికి నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. రాశివారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతినిత్యము దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.